NTR, జై ఎన్టీఆర్, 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 జై ఎన్టీఆర్,
ఏమవుతుంది రోడ్డు ఇక్కడ?
NTR, happy NTR, happy birthday, happy birthday, happy wish birthday. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
Man of masses. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్,
జై జై ఎన్టీఆర్.
బా ఆ పక్క పో, బా ఆ పక్క పోండి, క్యూలో రండి.
లైన్లో, లైన్లో రా.
ఆ పక్క రాక.
లైన్ పెట్టండి రా రే. లైన్లో రా, లైన్లో రా. లైన్లో రా, లైన్లో రా.
లైన్లో రా, లైన్లో రా.
యాడియా బీరే తిన్నా తినరా, కేక్ తినరా దేవే. ఏ ఉండండి, భోజనాలు కూడా ఉంది.
భోజనాలు కూడా ఉన్నాయి, ఉండండి. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఈరోజు పలమనేరు అసోసియేషన్ తరఫున 42వ రోజు, 42వ జన్మదిన పుట్టినరోజు మా నందమూరి యంగ్ టైగర్ది. అందరికీ, నందమూరి అభిమానులందరికీ, ఇంతకుముందు ఎన్టీఆర్ టెంపర్ సినిమాలో చెప్పినాడు. టెంపర్ సినిమాలో ప్రతి ఒక్క అభిమాని గుర్తు పెట్టుకోవాల్సింది, ఫ్లాప్ అయినా హిట్ అయినా మీకు హిట్ కొట్టేదాకా ప్రతి ఒక్క సినిమా తీస్తానని 10 ఏళ్ళు ముందు చెప్పినాడు. ఇప్పుడు దాకా హిట్ కొడతానే ఉన్నాడు. ఈరోజు వార్ 2 ట్రైలర్ రిలీజ్ అయింది. అబ్బబ్బా, ఎంత అద్భుతంగా ఉందంటే ఆ ట్రైలరు అంత చాలా బాగుంది. అన్ని ఫంక్షన్లకి ఎన్టీఆర్ వస్తేనే ఫస్ట్ అభిమానులకి, కుటుంబానికి ఫస్ట్ చెప్తాడు ఏమని, జాగ్రత్తగా వెళ్ళండి. ప్రతి ఒక్క అభిమాని ఇంట్లో మీ అమ్మ మీ నాయన ఎదురు చూస్తుంటాడు, మీ భార్యలు చూస్తూ ఉంటారు, మీ తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు, మీ కొడుకులు చూస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ప్రతి అభిమానికి ఫస్ట్ కోర్ అనేది సినీ ఫీల్డ్లోనే నెంబర్ 1 ఎన్టీఆర్. జై ఎన్టీఆర్. చాలా పుట్టినరోజులు ఆయన జరుపుకోవాలని మరీ మరీ మా పలమనేరు తరఫున కోరుకుంటాం. ఇట్లా పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్ గారి 42వ జన్మదిన దినోత్సవం సందర్భంగా ఈరోజు మన పలమనేరు పట్టణంలో అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు మా జూనియర్ ఎన్టీఆర్ సేవా అసోసియేషన్ తరఫున జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆయన ఎప్పుడు అభిమానులు ఎప్పుడూ ఒకటే కోరతారు, నాకు పాలాభిషేకాలు చేయొద్దండి, పెద్దగా ఖర్చులు చేయొద్దండి, పేదలకు అన్నదానం చేయండి, అదే చాలు, నాకు అదే మనస్ఫూర్తి అని కోరుకుంటారు. మేము కూడా ఒక అభిమానులుగా అదే ఫాలో అవుతున్నాము. ప్రతి జన్మదిన సందర్భంగా ఇది మా ఆనవాయితీ. పలమనేరు పట్టణంలో మా అసోసియేషన్ పెద్దలందరూ కలిసి అన్నదానం చేయడము, పేదలందరికీ కూడా మూడు పూట్ల అన్నదానం చేయడం ఒక ఆనవాయితీ మాది. ఈ సంవత్సరం కూడా అదే ఆనవాయితీ అర్థం చేసుకున్నాము. ప్రతి జన్మదిన సందర్భంగా ఆయన ప్రతి ఒక్క కొత్త చిత్రం ట్రైలర్ రిలీజ్ అవుతుంది. ఈ సంవత్సరం కూడా వార్ 2 అనే చిత్రం ట్రైలర్ రిలీజ్ అయింది. చాలా అద్భుతంగా వచ్చింది ట్రైలరు. అభిమానులందరినీ కూడా అలరించబోతుంది. ప్రతి సంవత్సరం కూడా ఆయన చాలా చక్కగా చిత్రాలు చేయాలి, నిండు నూరేళ్ళు వర్ధిల్లాలి. మా అభిమానులకు ఎప్పుడూ కూడా ఇలాంటి గొప్ప చిత్రాలు అందించాలి. మా అభిమానులు కూడా ఎప్పుడూ ఆయనకు సపోర్ట్ ఉంటాము. ఎల్లవేళలా మేమందరూ కూడా ఆయన తోడుంటామని కోరుకుంటున్నాను. జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.
ఉండరా ఉండరా. అది ఏమో ఎన్టీఆర్ ఎంత హైట్ పెట్టినారు రప్ప. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ ఉండు బా, స్టార్టింగ్ లేదు.
ఈరోజు ఈరోజు ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా అన్నదానం కార్యక్రమం చేయబడింది. కేక్ కటింగ్ చేయబడింది, అభిషేకాలు చేయబడింది. ఈ రోజు ఎన్టీ రామారావు బర్త్డే అందరికీ.
జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే.
సరేమ్మా, ఎన్న మీకు
జై ఎన్టీఆర్. ఉండుపా, కింద ఎవరు ఒక ఆయన కింద.
పెద్ద
కింద ఆయనకి ఇచ్చానా?
లైన్లో రమ్మన్నా, క్యూలో రమ్మన్నా, లైన్లో రా.
నా ఇట్లా రా.
తీసుకో.
ఆయన చెప్పరా. ఏ చిన్న
ఈరోజు ఎన్టీఆర్ పుట్టినరోజు. జై ఎన్టీఆర్.
దా ఆడ తీసుకో. నా ఇంకోటి ఇచ్చానా? నువ్వు ఇంకోటి ఇచ్చాయి.
చిన్న, ఏ చిన్న,
నా ఇంకోటి తీసుకో.
తీసుకో తీసుకో.
ఇచ్చే నువ్వు తీసుకోనా?
ఈరోజు ఎన్టీఆర్ బర్త్డే మేము తీసేంత వచ్చాం.
తీయండి రా జాలి. మా అందరు ఎన్టీఆర్ పుట్టినరోజు చెప్పండి రా, మూగోళ్ళు మారు ఉన్నారు మీరు.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
క్యూలో రానా, క్యూలో రామా,
నిదానం నిదానం.
రామా, రానా, ముందురా.
ఓ నువ్వు అడ్డం దూరితే ఎట్లమ్మా నువ్వు?
సైడ్ రాబాక,
క్యూలో రామ్మా.
ఆ పక్క రాబోక, ఆ పక్క రాబోక సార్ బో, సార్ బో, ఉండదు బో, ఆ పక్క ఇంకా రాబో, ఆ సైడ్ రాబోక.
కొంచెం కొంచెం అయ్యా.
సాంబార్ సాంబార్ చట్నీ. జై ఎన్టీఆర్.
ఆయన అరుచుకోలేయా, జోరుగా అడిగిండియా.